మారు మనసుకు తగిన ఫలాన్ని ఫలించేవారుగా మనము ఉండాలని ప్రభు చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు తెలిసి తెలియక రక్షించబడి బాప్తీసం తీసుకొని ఇష్టమైన మార్గులు వెళ్తున్నావేమో, ఇష్టమైన ఆలోచనలు ఆలోచిస్తున్నావేమో, ఏం కాదులే నన్ను ఎవరు చూడడం లేదులే, చాలామంది ఈ విధంగా ఆలోచించేవారు ఉన్నారు. నన్ను ఎవరు చూడడం లేదు, నేను ఒక్కడిగానే ఉన్నాను కదా, ఒంటరిగానే ఉన్నాను కదా, నన్ను ఇప్పుడు ఎవరు చూడడం లేదు, నేను చేసేది ఎవరు చూస్తారు అని ఒకవేళ ఒంటరిగా ఉన్నప్పుడు అనేకమైన తప్పుడు ఆలోచనలు చేస్తున్నావేమో, తప్పుడు తలంపులు ఆలోచిస్తున్నావేమో, తప్పుడు తలంపుల్లో వెళ్ళిపోతున్నావేమో. అలా ఉండకూడదని ప్రభు చెప్తున్నాడు. ఎలా ఉండాలంటే మారు మనసుకు తగిన ఫలం ఫలించే విధంగా ఉండాలి. మనం ఫలించే విధంగా ఉండడం దేవునికి ఇష్టం. అందుకే ఆది కాండంలో చెప్తున్నాడు కదా, మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి. యాకోబు అలాగే ఇశ్రాయేలు జనంగా విస్తరించబడ్డాడు. కారణం